ఉగాది రోజు షడ్రుచులతో కూడిన పచ్చడి తినడం ఎంత ముఖ్యమో పంచాంగ శ్రవణం తెలుగువారి సంస్కృతిలో భాగం. సో శృంగేరి పీఠం ఆస్థాన పండితులు శ్రీ బాచంపల్లి సంతోష్ కుమార్ శాస్త్రి గారు ముందుగా పంచాంగ పఠనం గావిస్తారు. బాచంపల్లి వారు.
ఏమిటి ఈ విశ్వావసు, ఎలా ఉండబోతోంది, ఏ విధంగా ఫలితాలు రాబోతున్నాయి, జాగ్రత్తలు ఏమి తీసుకోవాలి, భగవద్ ఆరాధన ఏం చెయ్యాలి అనేటువంటి విషయములను మనకు పంచాంగం చెప్తోంది. ఆదివారం నాడు మనకు ఉగాది వచ్చింది. ఈ సంవత్సరం అగ్నిస్వరూప సూర్యుడు మనకు అధిదేవత కాబట్టి ఆదివారం నాడు ప్రతి ఒక్కరూ కూడా నియమంగా ఉండాలి. ఆదివారం నాడు మాంసాహారం తీసుకోకుండగా, మద్యం ముట్టకుండగా సంప్రదాయంగా రాజులు ప్రజలు అందరూ కనుక ఈ దేశంలో ఉండగలిగితే ఈ సంవత్సరం అందరికీ శుభం జరుగుతుంది, రోగాలు తగ్గుతాయి, సుఖం పెరుగుతుంది, ప్రశాంతంగా ఉంటారు, మనశ్శాంతితో చక్కగా కాలం గడుపుతారు. లేకపోతే ఆదివారం నాడు ముక్కా చుక్కా పట్టుకుంటే ఖచ్చితంగా ఇబ్బందులు పడక తప్పదు. ఇది అందరూ కూడా తెలుసుకొని ఆచరించాలి. ఆదిత్య హృదయాది స్తోత్రములు మొదలైనటువంటివి చక్కగా పారాయణం చెయ్యాలి.